హాయ్, నమస్తే, welcome to Mathangi kitchen. వండడానికి టైం లేనప్పుడు, ఇంట్లో త్వరగా లంచ్ ప్రిపేర్ చేయాలనుకున్నప్పుడు ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. చాలా తక్కువ టైంలోనే చాలా టేస్టీగా వండుకోవచ్చు. ముందుగా ప్యాన్ పెట్టుకుని దీనిలోకి 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోండి. ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత దీనిలోకి 1 టీ స్పూన్ వరకు చిన్నగా కట్ చేసిన వెల్లుల్లి, అలాగే ఒక పచ్చిమిర్చిని కూడా చాలా చిన్నగా కట్ చేసి వేసుకోండి. అలాగే ఉల్లి తరుగును కూడా 2 టేబుల్ స్పూన్స్ వేసుకోండి. ఇవన్నీ కూడా ఒక నిమిషం పాటు హై ఫ్లేమ్లో వేపించుకోండి. ఇలా వేపించుకున్న తర్వాత దీనిలోకి 3 టేబుల్ స్పూన్స్ వరకు క్యారెట్ ముక్కలు వేసుకోండి. అలాగే మరో 3 టేబుల్ స్పూన్స్ వరకు క్యాప్సికమ్ని కూడా ఇక్కడ చూపిస్తున్నట్లు కట్ చేసి వేసుకోండి. మనం వేసుకున్న ఈ వెజ్జెస్ అన్నీ కూడా హై ఫ్లేమ్లో 3-4 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడ క్యాబేజీ కూడా 3 టేబుల్ స్పూన్స్ వేసానండి. ఆ వీడియో క్లిప్ మిస్ అయింది. ఈ వెజ్జెస్ అన్నీ కూడా బాగా వేగిన తర్వాత దీనిలోకి 1 teaspoon soya sauce, half tablespoon red chilli sauce, 1 tablespoon tomato sauce, అలాగే 1 టీ స్పూన్ వరకు వెనిగర్ వేసుకుని ఈ సాసెస్ అన్నీ కూడా హై ఫ్లేమ్లో 1 మినిట్ పాటు వేపించుకోవాలి. స్మోకీ ఫ్లేవర్ రావడం కోసం ఈ రెసిపీ మొత్తం కూడా హై ఫ్లేమ్లో చేసుకోవాలండి. అప్పుడే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా 1 మినిట్ పాటు వేగిన తర్వాత దీనిలోకి 200 గ్రామ్స్ వరకు ఉడికించిన రైస్ని తీసుకోండి. నేను ఇక్కడ బాస్మతి రైస్ తీసుకుంటున్నానండి. ఈ రెసిపీకి బాస్మతి రైస్ అయితేనే ఇంకా టేస్ట్ అనేది ఎన్హాన్స్ అవుతుంది. ఇలా రైస్ వేసుకున్న తర్వాత దీనిలోకి అర టీ స్పూన్ వరకు మిరియాల పొడి వేసుకోండి. ఇప్పుడు హై ఫ్లేమ్లో ఇదంతా కూడా బాగా మిక్స్ అయ్యేటట్లు కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత చివరిగా 2 టేబుల్ స్పూన్స్ వరకు స్ప్రింగ్ ఆనియన్స్ చల్లుకోవాలి. ఈ రెసిపీని చల్లారిపోయాక కాకుండా చాలా వేడివేడిగా తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, ఈ లంచ్ బాక్స్ రెసిపీని మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నాతో షేర్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు టేక్ కేర్, బాయ్.